హాయ్ హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, అదైతే చూపిస్తాను చూడండి. ఇది వచ్చి మెయిన్ సెంటర్ అనమాట ఈ ఊరికి. చూశారు కదా, పక్కనే ఆ ఎదురుగ్గా ఉంటుందన్నమాట ఆంజనేయ స్వామి విగ్రహం, చూపిస్తాను మీకు. చూశారు కదా, చూడండి, చాలా పెద్ద విగ్రహం అనమాట. పక్కనే temple ఉంది చూడండి, గుడి. ఆ పక్కన వచ్చి కట్టుందనమాట. చూశారు కదా, చాలా హైట్ ఉంది, అందుకని కొంచెం దూరం నుంచి అయితే చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా, ఇది వచ్చి మెయిన్ రోడ్ అండి. అంటే మామూలుగా ఇది వచ్చి నరసింహస్వామి కొండకి వెళ్ళొద్దు అనమాట. చూశారు కదా, ఇది వచ్చి ఇటు వెళ్తే లోపల ఊరు ఉంటుంది. ఇది వచ్చి స్టార్టింగ్ అనమాట. ఇటు లోపలికి వెళ్తే ఊరు అనమాట. ఇగో చూశారు కదా, అదే మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట. చూడండి, ఇది వచ్చి ఇంకొక temple అనమాట. చూశారు కదా, ఇక్కడ పచ్చటి పొలాలు చూడండి ఎలాగున్నాయో. ఆ ఎదురుగ్గా కనపడుతుంది కదా మీకు చిన్న కొండలాగా, అదే అనమాట నరసింహస్వామి కొండ. ఇగో ఈ రోడ్డు ఉంది కదా, ఎదురుగ్గా ఉండేది ఏంటంటే పొల్లపొడి ఊరు అంటారు. చూడండి, మెయిన్ రోడ్డుకే పొలాలు కానుకొని మెయిన్ రోడ్లోనే చూశారు కదా. ఇది కూడా ఆంజనేయ స్వామి విగ్రహం అండి. మీకు ముందు నుంచి కూడా చూపిస్తాను నేను. ఈ విగ్రహానికి చూడండి, రెండు పక్కలైతే దారి ఉంటుందన్నమాట పొల్లపొడి ఊళ్ళోకి వెళ్ళేదానికి. అది వచ్చి మెయిన్ రోడ్డు. ఇప్పుడైతే మీకు ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి. చుట్టూ విగ్రహం ముందు చుట్టూ పూల మొక్కలు అయితే వేస్తున్నాయి అనమాట. చాలా బాగుంటుంది ఇది. కాకపోతే ఏంటంటే డ్రోన్తో చూపిస్తే చాలా బాగుంటుందండి ఇది. మన దగ్గర డ్రోన్ లేదు కాబట్టి మీకు ఇట్లా చూపించాల్సి వస్తుంది. మన వీడియోని తప్పకుండా అయితే సపోర్ట్ చేయండి మీకు, ఎందుకంటే డ్రోన్ వచ్చిన తర్వాత మొత్తం అయితే బాగా చూపిస్తాను మీకు వీడియోని. అంటే అన్ని విలేజ్లు కూడా చూపించాలనుకుంటున్నాను. చూడండి, ఇది వచ్చి రోడ్డుకి పక్కనే ఉంటుందన్నమాట. చూశారు కదా, మొత్తం పార్కు లాగా, అంటే రోడ్డు నుంచి చూసేదానికైతే చాలా బాగుంటుంది. చూడండి, చూశారు కదా, అంటే జొన్నవాడికి నరసింహస్వామి కొండకి వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఆపైతే దండం పెట్టుకొని అయితే వెళ్తుంటారు అనమాట. చాలా బాగా కట్టారు, చూశారు కదా.
చూసేదానికి చాలా బాగుంటుంది. రోడ్డు పక్కనే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుందన్నమాట ఈ విగ్రహం. చూడండి, చాలామంది అయితే వెళ్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఆపుకొని మరీ దండం పెట్టుకుని వెళ్తుంటారు. చూశారు కదా, ఇదే మెయిన్ రోడ్డు. ఇదైతే నెల్లూరుకి వెళ్తుందన్నమాట. ఆ బైక్ పోతుంది కదా, అటు వెళ్తే నేరుగా జొన్నవాడ నరసింహస్వామి కొండకి వెళ్ళిపోతుంది. ఇటు వెనక సైడ్ అయితే నెల్లూరుకి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, చూశారు కదా, వెళ్తూ ఉంటారు కదా. దారిని వచ్చే వాళ్ళందరూ ఎక్కడైతే ఆపుకొని అయితే దండం పెట్టుకుని అయితే వెళ్తుంటారు. చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, చూశారు కదా. ఆ చెట్టుకైతే అమ్మవారిని అయితే నిలిపారు. చూడండి, చాలా బాగా అయితే ఉందన్నమాట. అరిగేసి శుద్ధంగా మెట్లు గిట్లన్నీ పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే పొట్టేపాలెం సెంటర్ అండి. ఆ ఎదురుగ్గా ఎత్తుగా ఒక విగ్రహం ఉంది కదా, అదే అనమాట ఆంజనేయ స్వామి విగ్రహం. ఫస్ట్ చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ విగ్రహం అనమాట. ఇది వచ్చి పొట్టేపాలెం సెంటర్లో ఉంటుంది. ఇదే కదండి మూడో temple కూడా చూపిస్తాను మీకు, చూడండి. చూశారు కదా, మూడో temple అంటే ఇదేనండి. ఇది వచ్చి ఇరగాలమ్మ temple అంటారు. నెల్లూరులో అయితే చాలా ఫేమస్ అనమాట. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. చూడండి, ఆ ఎత్తుగా ఉండే కదా చెట్లు, దానికి ఆనుకొని నెల్లూరు చెరువు ఉంటుంది. ఇదిగో లెఫ్ట్ సైడ్ చూడండి, వినాయకుడి బొమ్మలు పెట్టినాయి. ఎదురుగ్గా ఉంది కదా, అది వచ్చి మన కార్ అండి. అక్కడైతే ఆపామన్నమాట. ఈ temple లేకైతే మా రెడ్డమ్మ వాళ్ళు అయితే వెళ్ళి ఉన్నారు, దండం పెట్టుకున్నాడు దానికి. చూసారు కదా, దండం పెట్టుకుందామని చెప్పి అయితే గుళ్ళోకి అయితే వెళ్ళారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చి ఇరగాలమ్మ temple. చూసారు కదా, ప్రస్తుతానికైతే మన నెల్లూరులోను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.